హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. మేము మహాకుంభమేళ ప్రయాగ్రాజ్లో త్రివేణి సంగమ పవిత్ర స్నానం చేసి ఆ తర్వాత వారణాసికి బయలుదేరామండి. ప్రయాగ్రాజ్ నుంచి వారణాసి 130 కిలోమీటర్లండి. అందుకని వారణాసి కూడా చూద్దామని వారణాసి వచ్చాము. ఆ రాత్రి వారణాసిలో రూమ్ తీసుకొని మా ఉదయమే తయారయ్యి బయలుదేరాము. ఏదన్నా టిఫిన్ చేసి బయలుదేరదామని ఒక హోటల్లో ఆగాము. ఇక్కడ చూడండి, బెల్లం జిలేబీ, పూరీకి బెల్లం జిలేబీ కాంబినేషన్ అండి. ఆలు కుర్మా వేసి బాగుంది టిఫిన్. ఆ టిఫిన్ చేసి బయలుదేరాము.
రూమ్ నుంచి రెడీ అయ్యి కాళభైరవుని టెంపుల్ దర్శనం చేసుకొని కాశీ విశ్వేశ్వరుని దర్శనం, అన్నపూర్ణమ్మ దర్శనం, విశాలాక్షమ్మ దర్శనం చేసుకోవడానికి బయలుదేరాం.
కుంభమేళ సందర్భంగా కాశీలో ట్రాఫిక్ జామ్ చాలా అయిపోయిందండి. కార్లు రోడ్లు ఊరవతల ఆపేశారు. ఇంకా అక్కడి నుంచి ఆటోల మీదేనే వెళ్ళాల్సి వచ్చింది.
ఇది రెండో ఆటో. ఒక ఆటో సగం దూరం దింపారు, మళ్ళీ ఇక్కడి నుంచి ఇంకొక ఆటో. కారు ఊరు బయట పార్కింగ్ చేసుకొని ఆటోలు తిరుగుకుంటూ వెళ్తున్నాయి. కుంభమేళకు ఫుల్ జనం ఉన్నారు.
కాశీ హిందువులకు ఎంతో పవిత్రమైన పుణ్యక్షేత్రం. సాక్షాత్తు ఆ పరమశివుడు నడయాడిన ఆయన నివాసం ఈ కాశీ పుణ్యక్షేత్రం. మనలో ప్రతి ఒక్కరూ కాశీ చూడాలని కోరుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్క హిందువు చూడవలసిన పుణ్యక్షేత్రం వారణాసి. నేను కొన్ని సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న నా కోరిక ఈ రోజుతో తీరింది. నాకు చెప్పలేనంత ఆనందంగా ఉంది. ఈరోజు ఈ కాశీ క్షేత్రాన్ని దర్శిస్తుంటే చెప్పలేని సంతోషంగా కూడా ఉంది. ఇక్కడ నుంచి బోట్లో వెళ్ళి ఆ గంగామాతకి హారతి వదులుతానికి దానికి కావలసిన అన్నీ తీసుకొని, పువ్వులు, హారతి అన్నీ తీసుకొని అక్కడి నుంచి బోట్ మాట్లాడుకొని బోటు మీదుగా అన్ని ఘాట్లు తిరిగాము. 84 ఘాట్లు మొత్తం చూపించి దేవాలయం ముందు ఉన్న ఘాట్లో వదిలేస్తామని చెప్పారు. అలాగే బోట్ మాట్లాడుకొని మేము బయలుదేరాము. చాలా సంతోషంగా అందరము కలిసి ఈ బోట్లో ప్రయాణించాము. చుట్టూ ఉన్న క్షేత్రాలన్నీ చూస్తూ, ఘాట్లన్నీ చూస్తూ, అఘోరాలను చూస్తూ చాలా ఆనందంతో ఈ బోట్లో ప్రయాణించాము. ఇది చెప్పలేని ఆనందం అండి. అది మనం అనుభవిస్తేనే తెలుస్తుంది ఈ ఆనందాన్ని. అది అక్కడ వారణాసిలో ఉన్నంతసేపు చెప్పలేని ఆనందం, ఆధ్యాత్మిక ఆనందం అనేది అది వేరండి. వీలున్నవారు తప్పక ఒక్కసారైనా కాశీ దర్శనం చేసుకోవాలండి. ఈ కాశీ క్షేత్రానికి రావడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను నేను. మొత్తంగా ఘాట్లు 84 ఘాట్లు ఉన్నాయండి ఈ వారణాసిలో.
అన్నీ మొత్తం ఘాట్లన్నీ తిప్పుదామని ఒక బోట్ మాట్లాడుకున్నాం అందరం, ఫ్యామిలీ అంతా తీసుకెళ్తున్నాడు. 84 ఘాట్లు చూపిస్తాడటండి. నేను మీకు కూడా చూపిస్తాను. చాలా సంతోషంగా ఉంది వారణాసి. బోటింగ్ చాలా మంచిగా అనిపిస్తుంది. మీకు కూడా చూపిస్తాను. నేను మొదటిసారేనండి వచ్చింది, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
ఇక్కడున్న కొన్ని ఘాట్ల పేర్లు మనం తెలుసుకుందాం. అస్సీ ఘాట్, బిందుమాధవి ఘాట్, పంచగంగా ఘాట్, దుర్గా ఘాట్, బ్రహ్మ ఘాట్, రివాన్ ఘాట్, తులసి ఘాట్, భైరవి ఘాట్, జానకి ఘాట్, మాతా ఘాట్, వచ్చరాజ ఘాట్, జైన్ ఘాట్, నిషాదరాజా ఘాట్, ప్రభు ఘాట్, పంచకోట ఘాట్, చౌట్ సింగ్ ఘాట్, నిరంజన ఘాట్, మహానిర్వాణ ఘాట్, శివాలా ఘాట్, గులేరియా ఘాట్, దండి ఘాట్, హనుమాన్ ఘాట్, ప్రాచీన హనుమాన్ ఘాట్, కర్ణాటక ఘాట్, హరిశ్చంద్ర ఘాట్, లల్లి ఘాట్, విజయనగరం ఘాట్, కేదార్ ఘాట్, చౌకా ఘాట్, సోమేశ్వర ఘాట్, మానస సరోవర్ ఘాట్, నారద ఘాట్, చోరీ ఘాట్, షాంఢే ఘాట్, సర్వేశ్వర ఘాట్, కౌసతి ఘాట్, రాణి మహల్ ఘాట్, మున్ని ఘాట్, అహల్యాబాయ్ ఘాట్, శీతల్ ఘాట్, దశాశ్వమేధ ఘాట్, ప్రయాగ్ ఘాట్, రాజేంద్ర ప్రసాద్ ఘాట్, మన్మందిర్ ఘాట్, మీరా ఘాట్, లలితా ఘాట్, జలసేత్ ఘాట్, మణికర్ణికా ఘాట్, బాజీరావ్ ఘాట్, సిద్దియా ఘాట్, గంగా మహల్ ఘాట్. ఇలా అనేక ఘాట్లు ఉన్నాయి. 84 ఘాట్లు చాలా అత్యత్య అద్భుతమైన ఘాట్లు ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా ఐదుటిని ముఖ్యమైన ఘాట్లుగా వీళ్ళు ఇక్కడ అభివర్ణిస్తారు. అవి అస్సీ ఘాట్, దశాశ్వమేధ ఘాట్, మణికర్ణికా ఘాట్, పంచగంగా ఘాట్, రాజేంద్ర ప్రసాద్ ఘాట్గా ఈ 5 ఘాట్లు ముఖ్యమైనవి. ముఖ్యంగా 2 ఘాట్లలో దహన సంస్కారాలు చేస్తారు. వాటిలో ఒకటి మణికర్ణికా ఘాట్, రెండవది హరిశ్చంద్ర ఘాట్. ఈ రెండిట్లో దహన సంస్కారాలు జరుగుతాయి.
అదిగో అది పక్కన కూలి ఉంటుంది చూసావా? ఇది దీనికి ఒక కథ ఉంది. పక్కకు ఒరిగి ఉంటుంది ఇది. అది మణికర్ణిక. అదిగో చూసా.
లలిత ఘాట్, లలిత ఘాట్. ఇక్కడే హారతి ఇచ్చే ఘాట్ ఇది. గంగా బెహతా ఘాట్. గంగా బెహతా ఘాట్. మోక్ష ఘాట్. రాజ్ ఘాట్.
ఇదిగోండి, మనం చూస్తున్న ఈ గంగామాత అవతల ఒడ్డున అడవిలాగా ఉంది కదండి, దాంట్లో అఘోరాలు ఉంటారటండి. ఈ బోట్ నడిపే అతను చెప్తున్నాడు, అటు నుంచే ఇటు వస్తూ ఉంటారట. మేము చాలామంది అఘోరాలను కూడా కాశీక్షేత్రంలో చూసాము. చాలా బాగా అనిపించింది. వారి ఆశీర్వాదం కూడా తీసుకున్నాము.
మానస సరోవర్ ఘాట్.
కేదార్ ఘాట్. ఇదిగోండి హరిశ్చంద్ర ఘాట్.
అగో అఘోరాలక్క.
ఉన్నారమ్మా, అఘోరాలు కూడా ఉన్నారండి అక్కడ. అఘోరాలు ఉన్నారు. అబ్బా. హరిశ్చంద్ర ఘాట్లో అఘోరీలు కూడా ఉన్నారు. దేవుడా, శవాలు కాలుతున్నాయి చూడండి.
అగో శవాలను కాలబెడతారు, బూడిద తీసుకుంటారు.
అగో శవాలు, అబ్బా. అవును అవును, బూడిదంతా తుడుచుకుంటున్నారు చూడు, కర్రతో తీసేస్తున్నారు. మొత్తం చెయ్యి తీసుకెళ్ళిపోతున్నాడు చొప్పేసుకొని.
ఆ.
బా, హనుమాన్ ఘాట్ అండి ఇది, హనుమాన్ ఘాట్.
అఘోరీలు అగో అగో అగో.
అఘోరీలే. అబ్బా అవునమ్మా, అఘోరీలే అక్కడ కూర్చున్నారు.
అగో ఆశీర్వాదం తీసుకుంటారు. అగో
ఆశీర్వాదం తీసుకుంటారు అందరు. చాలు, జన్మ ధన్యం.
అగో అగో అక్క, అగో ఆ గుడారాలన్నీ అఘోరీలయ్యే.
అవును, అవునవును. ప్రయాగరాజ్ నుంచి ఇక్కడికి వచ్చేసారు. అదిగో నిలబడ్డారు అగో అక్కడ.
గుడారాలన్నీ సాధువులే, అఘోరీలే.
అగో అఘోరి అక్కడ కూడా ఉన్నాడు.
గంగా నది ప్యూర్గా చేస్తున్నారు. ఘాట్. గంగమ్మ పరవళ్ళు తొక్కుతుంది. తులసి ఘాట్, రీవా ఘాట్, గంగా మహల్ ఘాట్. ఇక్కడ టెంపుల్ వచ్చేసాం. టెంపుల్ దగ్గరికి పైకి వెళ్ళాలి.
గంగాహారం గంగలే.
నేను ఇస్తా, అంత కిందకి నేను వెళ్ళలేను.
నేను ఎన్ని ఇబ్బంది వారు వేసుకోండి. నువ్వు కూడా ఇక్కడ ఉంది. మళ్ళీ కొంచెం చాలు చాలు చాలు. రైట్. ఎవరు? अरे 2000 आपकी दे देता हूँ, आप चले जाओ ना.
అఘోరాలు ఉంటారంట అటు. ఆహా.
ఏడ కూడా ఉన్నాయిరా.
ఇగో ఇక్కడ పక్కకు సాధువులు ఉన్నారు చూడు, ఆ పక్కకే ఉంది పోలీస్ స్టేషన్. సాధువులు ఉన్నారు చక్కగా స్ట్రీట్ గా.
ఫోన్ లాకర్లో పెట్టేసి దర్శనానికి వెళ్ళామండి. దర్శనం 2 అవర్స్ పైనే పట్టింది. దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చాము. ఇక్కడ బెనారస్ శారీస్ బాగుంటుందని షాపింగ్ చేసి అక్కడి నుంచి మళ్ళీ రూమ్కి బయలుదేరామండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ తప్పక చేయండి. హర్ హర్ మహాదేవ్ శంభో శంకర. ఓం నమ శివాయ.